ఈ కుటుంబం కల్వకుంట్ల 2 కళ్ళు 4 కళ్ళు, వాళ్ళ నాన్నకి ఎన్ని కళ్ళు ఉంటాయో, తాగితే తాగక ముందు ఎన్ని కళ్ళు ఉంటాయో, 6 తర్వాత ఎన్ని కళ్ళు, 6కు ముందు ఎన్ని కళ్ళు.
రెండు కళ్ళు అంటా ఉంది కదా బీఆర్ఎస్, ఒక కన్ను జాగృతి ఒక కన్ను.
వీడు కేసీఆర్ అనేటోడు మనిషి అయితే వాడు సొంత కూతుర్ని కలవడా, సొంత కొడుకుని కలవడా, సొంత అల్లుడిని కలవడా, సొంత భార్యను కలవడా? వాడు ఫస్ట్ మనిషేనా అసలు? సరే మనిషి పక్కకు పెట్టు, ఆయన వ్యక్తిగత వ్యవహారం. ఒక ప్రతి ముఖ్యమంత్రికి ఉన్నప్పుడు మంత్రులను కలవడు, ఎమ్మెల్యేలను కలవడు, ఎంపీలను కలవడు, ఎమ్మెల్సీలను కలవడు, నాయకుల్ని కలవడు. సొంత కూతుర్నే అమనాభూతులు తిడతాడు, సొంత కొడుకుని అమనాభూతులు తిడతాడు. సరే తాగుబోతు తండ్రి కుటుంబాన్ని ఎట్లా నడపాలో అట్లా నడిపిండు, ఆ కుటుంబం రోడ్డు మీద పడ్డది. ఓ తాగుబోతు లక్షణాలు పెట్టుకొని రాష్ట్రాన్ని కూడా అట్లనే నడిపిండు కదా.
అవును.
10 సంవత్సరాలు ఇలా అప్పుల కుప్ప పాలు చేసి 7 లక్షల కోట్లు అప్పు చేసింది ఆయనే కదా. ఆయన అసలు మనిషిగా పనికొస్తాడో లేదో చూసుకోవాలి. ఆయనకి ఏదో మానసిక జబ్బులు ఉన్నాయని దిలీప్ సార్ చెప్తున్నాడు. ఏదో బైపోలార్ డిజార్డర్ ఉంది, హాలుసినేషన్ ఉంది, స్కిజోఫ్రేనియా ఉంది, మూడ్ స్వింగ్స్ ఉన్నాయి. దయచేసి కల్వకుంట్ల కుటుంబ సభ్యులు ఆ పెద్ద ఆయన ఇమీడియట్ గా హాస్పిటల్కి తీసుకుపోండి. ఆయనకి ఏదో జబ్బు ఉంది కాబట్టి ఎవరిని కలవకుండా చీకట్లో కూర్చుంటుండు. డిప్రెషన్లో ఉంటే ఇట్లనే చేస్తారు.
ఓకే.
ఇది బైపోలార్ డిజార్డర్ ఏంటంటే దిలీప్ సార్ చెప్పినట్టు ఈయన ఉంటే 15 రోజులు లేస్తే మనిషి కాదు, లేకపోతే కలుగులోకి పోతే దాక్కుని నిలకలాగా ఉంటాడు. అందుకనే కేసీఆర్ గారు ఒక మానసిక రోగి కాబట్టి ఆయన కూతుర్ని కలవడు, కొడుకుని కలవడు, ఎవరినైనా బూతులు తిడతాడు, సంతోష్ని కుక్కల కొడుకు అంటాడు, హరీష్ని అడ్రస్ లేకుండా తిడతాడు. ప్రజల్ని కలవకుండా ఉన్నోడు ప్రతిపక్ష నాయకుడు ఎట్లయితాడు?
ఓకే.
వాళ్ళ సొంత ఎమ్మెల్యే వాడికి అవసరమా జీతం? ప్రజల జీతం లక్షలు 2-3 లక్షల రూపాయలు, ఎంత ప్రజాసొమ్ము దుర్వినియోగం.